జ్యోతిలక్ష్మి తెచ్చేశాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే ఎక్కడ మీ మీ తమ్ముడు చాలా మంచి చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడాడండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి సార్ ఇదే మా ఓకే ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి నేను చూసుకుంటాను థ్యాంక్స్ అలాడ్ సార్ ఓకే థ్యాంక్ యూ బాయ్ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే బాయ్ లక్ష్మి మా ఇంటి ఉన్నారు కదా అమ్మాయి శ్రావణి తను మా అక్క నమస్తే నమస్తే నీ రూమ్ ఎక్కడా పైన ఎవరా అమ్మాయి జ్యోతి లక్ష్మి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి సుక్ష్మిత అని ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నానా తనైందా లేదు ఏం లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో సత్య ఏం సార్ కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు మీ అందరం షిఫ్ట్ అవుతున్నామండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను లవ్ చేశాను ఒక్క మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు ने You love only prostitutes and holes, right? On. Um. Please kill me. ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతి లక్ష్మి ఎక్కించుకుపోతా ఆల్రెడీ చెప్పింది విని అంతే ఇవాళ మర్యాదగా జ్యోతి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారేట్రా మీకు ఏమైనా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే వీడు తప్పేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్కి చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం చూడు చిన్నపిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది వెళ్ళిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా ఉంటుందిరా ఆ పసు బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్లలాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కమంటాయి రా చూస్తున్నాడు నీకు తగలకపోదురా నాచారం అయిపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తన వద్దా ఆ ఫోన్ లైవ్ హ రేపు మార్నింగ్ కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామ నా రూమ్ లో పడుకుందు కానీ అదే నా రూమ్ లో పడుకుందు కానీ నేను ఈ తమ్ముడితో పడుకుందాం వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఎం మాట్లాడుతున్నావు నువ్వు సత్య నా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ అవకుండనే ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏమ్ ఫ్యామిలీ రమ్ ఇది గుడ్ నైట్ లక్ష్మి రేయ్ ఎక్కడికి ని సత్య రేయ్ సత్య ఆగరే రేయ్ ఓయ్ మీ అక్క పడుకునక వస్తావా రాను అచ్చం శోభనం దాని తర్వాత పెళ్లి ఇది ఎలా ఉంది నూరార మాత్రం దానికి అంత కష్టపడి లేపుకోవడం ఎందుకు రా రా అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేసాడు నా సామిరంగా వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు అమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయి నండి పెళ్లి జ్యోతి లక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి లక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలు అవి నాకు తెలియదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ మీరన్నది పదహారే అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి పండిట్ జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా

అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి సరోజా ఎక్కడ వస్తుంది ఎప్పుడు రేపే అదేదో మాయా ఉంటుంది మందు పెట్టేసి ఉంటుంది లోపుకుంది ఆయన నువ్వు చెప్పు బాగుంటుంది ఒక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎంత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెన్నస్ గురించి ఆడాడంటే కూరుకోండి రండి నా షోటర్ తీసుకోండి వద్దాను ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు కరెక్ట్ అండి